సో ఇంతకుముందు అనుకున్నాం కదా, అంటే మనిషి ప్రకృతి కోసం ఏదైనా చేయవచ్చు అంటే మొక్క నాటడం ఒకటి, రెండోది ప్రాణులకు ఆహారం పెట్టడం ఒకటి, అంతకుమించి ఏం చేయలేడు. అందుకని అందరూ ప్లాంటేషన్ చేస్తే బాగుంటుంది. masanobu fukuoka పేరున్నారా ఎప్పుడన్నా? విన్నావా నువ్వు? మీరు విన్నారా? అరే నువ్వు విన్నావారా? masanobu fukuoka ఒక ప్రకృతి రైతు. ఆయన ఆధ్యాత్మికతని ప్రకృతికి జోడించి చూసినవాడు. మానవజాతి పరిణామ క్రమంలో ఆయన చేసిన ప్రయోగం ఎవరు చేయలేదు అసలు. ఆయన ఒక కొత్త వ్యవసాయ పద్ధతికి ద్వారం ఓపెన్ చేశాడు. ఇప్పుడు చాలామంది ప్రపంచంలో ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు. దానికి ఆయన పాలీకల్చర్ అని పేరు పెట్టాడు, లేదా do nothing farming అని పేరు పెట్టాడు. ఎంత బాగుంది, do nothing farming అంటే ఏమీ చేయనవసరం లేని వ్యవసాయ పద్ధతి.
farming. ప్రకృతి వ్యవసాయం.
ఆయన రాసిన ఒక పుస్తకం ప్రపంచాన్ని ఒక ఊపు ఊపింది. ఆ పుస్తకం పేరేంది? One straw revolution. నాకు తెలిసి సురేష్ అని ఒక ఆయన దాన్ని తెలుగులో తర్జుమా చేశారు, గడ్డి పరకతో విప్లవం అని. అది నేను 2009కి ముందు చదివితే నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు. 2009 తర్వాత చదివితే కొంత అర్థమైంది. 2014లో అది నాకు ఒక ఆధ్యాత్మిక గ్రంథంలాగా అనిపించింది. అంటే అతను యాక్చువల్లీ వ్యవసాయం గురించి చెప్పట్లే, అతను చెప్తున్నది మానవ జీవన విధానం గురించి. ఆ పుస్తకం రిమార్కబుల్ అసలు. అయితే ఆయన చేసిన ప్రయోగం, ఆయన గురించి క్లుప్తంగా ఒక రెండు మాటలు చెప్పి, ఆయన చెప్పిన కొన్ని మాటలు చెప్పి ముగిద్దాం. ఇప్పుడు ఆయన ఒక సైంటిస్ట్ బేసికల్గా. ఏ సైంటిస్టు? ఈ ఎరువులు తయారు చేయడం, క్రిమిసంహారక మందులు ఇట్లా తయారు చేసే ఒకానొక ల్యాబ్లో అతను సైంటిస్ట్గా ఉన్నాడు. అతను ఒకానొక రోజు ఒక కొండ మీదకి వెళ్ళి ఇలా చెట్టు కానుకొని కూర్చున్నప్పుడు ఒక ట్వైలైట్ స్టేట్ అని చెప్తారు దాన్ని. అంటే సంధ్యా సమయ స్థితి మనసులో. సంధ్యా సమయం అంటే ఏంది? అట్లా సాయంత్రము కాదు, అట్లా పగలు కాదు, అంటే it's a transition period.
Dusk.
మనం బుద్ధుడి బొమ్మ చూస్తాం కదా, అరమోడుపు కన్నులు ఉంటాయి. అంటే కళ్ళు పూర్తిగా మూసుకొని లేవు, అలాగని పూర్తిగా తెరుచుకొని లేవు. సగం రెప్ప మూతపడిపోతే కొంచెం కనుగుడ్డు కనిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు నిద్రపోతారు అట్లా, ఎప్పుడైనా చూసారా? అరమోడుపు కన్నులతో పడుకుంటారు అట్లా. సో అరమోడుపు కన్నులు కొన్ని సందర్భాల్లోనే మనిషి ఆటోమేటిక్గా పడతాయి అట్లా. పూర్తి తన్మయత్వంలో ఉన్నప్పుడు, లేదా పూర్తి మనస్సు వర్తమానంలో ఉన్నప్పుడు, పూర్తి మనస్సు నిశ్చలమైనప్పుడు అరమోడుపు కన్నులు అనేవి ఎస్టాబ్లిష్ అవుతాయి. ఇది ఒక స్పిరిచువల్ కోణం అనుకుందాం. సో ఆయన ఆ చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు అట్లా చెట్టుకి జారగిలి పడ్డాడంట. అంటే తన ప్రయత్నం లేకుండా శరీరము స్పృహ కోల్పోయింది.
అట్లా ఆ అరమోడుపు కందుల నుంచి కనిపిస్తుంది. ఏం కనిపించింది? ప్రవహించే నది కనిపించింది. ఆ తర్వాత వికసించే గడ్డి మొక్క కనిపించింది. చల్లని గాలి అనుభూతిగా చెందింది. ఆ తర్వాత హెరాన్ అనే ఒక పక్షి టప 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 శబ్దం చేసుకుంటూ అట్లా ఎగిరిపోవడం కనిపించింది. వెంటనే కళ్ళు తెరుచుకున్నాడు. అక్కడే చప్పట్లు కొట్టి డ్యాన్స్ చేశాడు. అంతే, ఇదంతా ఫ్యూ సెకండ్స్లో జరిగింది. ఇది ఇప్పుడు కూడా జరుగుతుంది, అప్పుడు స్పెషల్గా జరిగింది కాదు. ఇప్పుడు మనం అట్లా పట్టనట్టుంటే ఏదో ఫ్లవర్ విచ్చుకుంటా ఉంటుంది, ఏదో గడ్డి మొక్కని ఏదో పురుగు తింటా ఉంటుంది, ఏదో పక్షి వచ్చి వాళ్ళు ఎగిరిపోతుంది, చల్లగాలికి చెట్లు ఊగుతాయి. ఇప్పటికీ జరుగుతుంది అది. కానీ ఆ టైంలో తన మనసుకి ఒక బలమైన సంవేదన కలిగింది. ఆ ఎలాంటి మనసు దూరని స్థితిలో ఆయన వెళ్ళి యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు నేను మర్చిపోయినా, ఆయన జిబ్బరిలిన్ అనేటువంటి ఒక దాన్ని కనుక్కున్న వ్యక్తి ఆయన. ఇప్పుడు దాన్ని వ్యవసాయం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. సేమ్ మొక్కలు కోసం క్రియేట్ అయిన ఒక వైరస్ లాంటి, ఫంగస్ లాంటిది. నేను ఉద్యోగం రాజీనామా చేస్తున్నాను, ఇవన్నీ మూసేయాలని చెప్పాడు. అందరు పిచ్చోళ్ళలాగా చూస్తారు కదా ఆబ్వియస్లీ. సరే మీరు మూసేయకపోతే నేను వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి జపాన్ అంతా కాలినడకన తిరిగి పిచ్చోళ్ళలాగా గడ్డం పెంచుకొని వాళ్ళ ఊరు వెళ్తే వాళ్ళకు ఒక 2-3 ఎకరాల పొలం ఉంది వాళ్ళ ఫాదర్కి. వీడు ఆల్రెడీ వృక్షశాస్త్రంలో సైంటిస్ట్ కాబట్టి వీడి చెట్లను బాగా చూసుకుంటాడన్న నమ్మకంతో బార్లీ, సోయా ఇట్లా వేసిన పంటని ఆయనకు అప్పగించిపోతే ఒక మంచం వేసుకుని ఊరికే చూస్తూ కూర్చున్నాడు. మొత్తం పురుగులు బట్టి చెదలు వచ్చి పంటంతా నాశనం అయిపోయింది. వాళ్ళ ఫాదర్ వచ్చి కొట్టాడు, తిట్టాడు. అప్పుడు అతను చెప్పిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈ ప్రకృతిలో అడవులు ఎవరు పెంచుతున్నారు? అడవులకు తోటమాలు ఎవరు? అవి సహజ సిద్ధంగా పెరుగుతున్నాయి. మరి ఇంత చిన్న గింజ మనం నాటడం ఏంది? వాటంతటవే పెరుగుతాయి, వాటంతటవే సర్వైవ్ అవుతాయి, వాటంతటవే పంట కూడా వస్తుంది. అంటే పిచ్చి లేచిందారా నీకు, ఇదెక్కడ మూర్ఖత్వం? వ్యవసాయం మనం చేయాలి, కలుపు తీయాలి, ఎరువులు వేయాలి, క్రిమిసంహారక మందులు కొట్టాలి, లేకపోతే నాశనం అయిపోతుంది. ఇంతవరకు నేను అదే అనుకున్నా, కానీ ఇప్పుడు అట్లా వద్దని తెలుస్తుంది నాకు. తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. దాంతో ఇతని ఆనందానికి అవధులు లేవు. ఎందుకు ప్రయోగం చేయొచ్చు. ఇప్పుడు ఆయన చేసిన ప్రయోగం వల్ల ఒక్కటే, గింజలు తీసుకురావడం, ఇట్లా చల్లడం, కూర్చోవడం, గింజలు తీసుకురావడం, చల్లడం, కూర్చోవడం. ఒక్క గింజ మొలకెత్తేది కాదు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పొలాల్లో వాళ్ళు వీడికి పిచ్చిలేసింది అనుకున్నారు. సో masanobu fukuoka 50 సంవత్సరాలు తన పొలము దాటి బయటికి రాలేదు. 50 సంవత్సరాలు.
ఏదో మూలకు కొంత పండించుకుని మిగతాదంతా ప్రయోగానికి వదిలేశాడు, ప్రకృతికి వదిలేశాడు. చూశాడు అసలు ఏం జరుగుతుంది, అసలు ఒక గింజ మొలకెత్తడం వెనుక ఉన్న రహస్యం ఏంది, అసలు అడవిలో ఎట్లా వస్తుంది మొలక, ఎట్లా ఎత్తుతుంది, అక్కడ ఎవరు లేడు కదా, ఒక వ్యవసాయదారుడు లేడు కదా. అమెజాన్ అడవి వెనుక ఒక వ్యవసాయదారుడు లేడు, ఒక ఎరువుల కంపెనీ లేదు. ఈ చిన్న ప్రశ్న తను తొలిచివేసింది అనమాట. దాదాపు 15 సంవత్సరాల తరువాత మొట్టమొదటిసారి ఒక విజన్ వచ్చింది తన కలలో. ఆ విజన్ ఏంది? ఓహో, భూమిలో గింజ నాటవలసిందే, కానీ అది మనం నాటకూడదు. దానికోసం ఏం చేశాడు, మన చిన్నప్పుడు సోపు గోలి తిన్నామా? సోపు గోలి,
హ్మ్. హుహు. లేదండి. లేదు.
సోంపు గోలి అని ఎర్ర ఎర్ర గింజలు ఉండేవి ప్యాకెట్స్లో.
ఆ! ఓపెన్ ఇప్పుడు వస్తున్నాయి.
అవునవునవును.
దాంట్లో కూడా సోంపు ఉంటుంది, పైన చక్కెర ముద్ద పట్టుకొని ఉంటుంది.
సోంపుంటది.
చక్కెర ముందు పట్టు.
అది ఎలా చేస్తారు? ఆ సోంపు ఒక పళ్ళెంలో వేసి ఆ చక్కెర ముద్దని అందులో వేసి ఇట్లా రౌండ్గా తిప్పితే ఆ సోంపుకి చక్కెర ముద్ద పట్టుకుంటుంది. ఇప్పుడు మనం కూడా చేయొచ్చు. మెత్తటి మట్టి బఠానీలో లేకపోతే పాలకూర గింజనాలు అన్నీ వేసి ఇట్లా రౌండ్గా తిప్పామనుకో, అది మెల్లగా గింజ చుట్టూ పట్టుకుంటుంది మట్టి.
హ్మ్.
అటు ఒక మట్టి పెడ్డ ఏర్పడి ఆ మట్టి పెడ్డ లోపల గింజ కూర్చుంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాటిని ఎండబెట్టాడు, గట్టి రాళ్ళలాగా తయారయ్యాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ రాళ్ళని పొలంలో విసిరేశాడు. 15 ఏళ్ల తర్వాత ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆ మట్టి పెడ్డ లోపల గింజ ఉంది కదా, ఆ మట్టి పెడ్డ వచ్చి, ఇప్పుడు ఇది మట్టి పెడ్డ అనుకో, అది ఇట్లా పడ్డది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వర్షం పడ్డది, అప్పుడు ఈ మట్టి పెడ్డ భూమికి అణిగింది.
అవును.
అణిగితే ఈ గింజ భూమిలోకి వెళ్ళిపోయింది. అంతే అని అనుకున్నది. ఆ తర్వాత పంట పండింది. అక్కడి నుంచి పాలేకల్చర్ అనే ఒకానొక వ్యవసాయ పద్ధతికి ఆయన ద్వారం ఓపెన్ చేశాడు. ఆ 35 సంవత్సరాల ప్రయోగంలో he has learned remarkable things in spiritual way.
హ్మ్.
ఆయన 2 పుస్తకాలు రాశాడు, అద్భుతంగా చదవాల్సిన పుస్తకాలు, అంటే రియల్లీ ప్రాక్టికల్. ఇప్పుడు మిగతావన్నీ ఏమో ఆలోచనకు సంబంధించింది. ఇప్పుడు ఆయన రాసిన పుస్తకం ఆలోచిస్తూ కూర్చుంటే కాదు, వ్యవసాయం చేయాల్సింది.
హ్మ్.
ఆచరణాత్మకమైన జీవన విధానాన్ని ఆయన ప్రతిపాదించాడు. అయితే ఆయన 4 కోట్స్ నేను క్రోడీకరించి చెప్తున్నా. ఆయన చెప్పిన ఒక ముఖ్యమైన కోట్ ఏంది? సహజ వ్యవసాయం అన్నది కేవలం పంటలు పండించే పద్ధతి కాదు, అది ప్రకృతితో ఐక్యత సాధించే జీవన విధానం.
హ్మ్.
అంటే జస్ట్ డబ్బులు ఎర్న్ చేయడానికి వ్యవసాయాన్ని మాధ్యమంగా చేసుకున్నాను అనుకో, you are also doing a job. అట్లా కాకుండా నీ జీవన విధానం మెరుగుపరుచుకోవడానికి వ్యవసాయం ఒక మాధ్యమం కావాలి తప్ప పంటలు పండించడం నీ యొక్క కార్యక్రమం కాకూడదు.
హ్మ్.
ఇది ఆయన చెప్పింది ఒకటి. రెండోది, మనం నేలను గౌరవించకపోతే ఆ నేల మనల్ని గౌరవించదు.
హ్మ్.
ప్రకృతిని అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే మనం దానితో సామరస్యంగా జీవించగలం. అసలు వ్యవసాయం సంబంధించిన పుస్తకంలో ఈ మాటలా ఉండేది.
ఆ తర్వాత అంటే అతను చెప్పింది ఒక్కటి, నువ్వు అసలు ఎరువులు గిరువులు ఏమీ ఎక్కువ, మేక్ సాయిల్ స్ట్రాంగ్, దాని మీద వర్క్ చేయి, అప్పుడు నువ్వు ఎలాంటి గింజ వేసినా అద్భుతంగా పండుతుంది.
అంతే కదా! స్ట్రాంగ్. అవును.
తర్వాత మూడవది అత్యంత అద్భుతమైన కోట్, ప్రకృతి ఎప్పుడు సంపూర్ణంగానే ఉంటుంది,
హ్మ్.
మనం దాన్ని అనుకరించడం నేర్చుకోవాలి, దాన్ని నియంత్రించడానికి ప్రయత్నించొద్దు.
హ్మ్.
అంటే నెవర్ కంట్రోల్ నేచర్. నేచరు ఒక పరిపూర్ణ స్థితిలో కదులుతుంది, మనం దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఆ ఎకో సిస్టమ్ డిస్టర్బ్ చేయొద్దు.
హ్మ్.
ఆ తర్వాత అత్యంత ముఖ్యమైనది, ఒక్క గడ్డిపోచతో ప్రపంచాన్ని మార్చేయవచ్చు అన్నాడు. అక్కడి నుంచి దానికి ఆ టైటిల్ పెట్టాడు, వన్ స్ట్రా రెవల్యూషన్, గడ్డి పరకతో విప్లవం.
ఓకే.
ఇక్కడ గడ్డి పరక అంటే nothing but a perfect pure thought. సరైన బుద్ధుడెవరు అంటే పరిపూర్ణమైన ఒక ఆలోచన విధానం.
హ్మ్.
రమణ మహర్షి ఎవరు? పరిపూర్ణమైన ఆలోచనని జీవించినవాడు, డిస్టర్బెన్సెస్ లేని, డిస్ట్రాక్షన్స్ లేని అట్లా.
హ్మ్.
ఆ తర్వాత రైతు యొక్క అసలు పని పంటలను పెంచడం కానే కాదు, నేల ఆరోగ్యాన్ని కాపాడడం.
కాపాడడం.
సో నువ్వు <laughs> ఎంత ఉల్టా ఉంది ఇది.
<chuckles>
అందరూ పంట బలంగా రావాలని ఆలోచించి నేలను నాశనం చేస్తున్నారు.
అవును.
ఫుకువోకా జస్ట్ ఉల్టా చేశాడు, నేల సారవంతాన్ని పెంచి. ఇప్పుడు ఏ సాయిల్ అయినా అంటే కొంచెం వ్యవసాయదారులకు తెలుస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ కనుక సాయిల్ సారవంతంగా ఉందనుకో అది బంగారం చెప్తారనమాట.
హ్మ్. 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 అవును.
masanobu fukuoka create చేసిన ఆ మాగాణి 6 ఫీట్లు సాయిల్ సారవంతంగా ఉంది.
హ్మ్.
అంటే నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు జస్ట్ గింజ ఆ మట్టి పెట్టెలో ఇట్లా ఇసిరేసి కళ్ళు మూసుకుంటే పంట వచ్చేసింది. ఆయన ఒక మాట చెప్పాడు, ఆల్బర్ట్ హోవార్డ్ అని ఒక ఆధునిక వ్యవసాయ పద్ధతిని అనుసరించే వ్యక్తి, ఈయన రాసిన పుస్తకం చదివి ఈయనతో పేచి పెట్టుకుందామని పోయాడు.
హ్మ్.
పోయిన తర్వాత ఆయన పొలంలో గడ్డి మొక్కల్లాగా పెరిగిన టమాటాలు, అడ్డగోలుగా పెరిగిన పళ్ళు అట్లట్లట్లా ఏరుకొచ్చి పెడితే తిని ఆయన ఆశ్చర్యపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టమాటా ఏందండి ఇంత టేస్ట్ ఉంది అంటే, masanobu fukuoka ఇచ్చిన జవాబు ఏంటంటే, ఆ విత్తనం భయం లేకుండా పెరిగింది ఇక్కడ.
హ్మ్. <chuckles>
It's a Buddha, it's not a tomato అన్నాడు. చూడు అసలు ఆ మాటలు ఎట్లా వస్తున్నాయి. తర్వాత లాస్ట్, పురుగు మందులు మరియు రసాయన ఎరువులు లేకుండా ప్రకృతి స్వయంగా సమతుల్యతను సాధిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ చిన్న ప్రయోగశాలలో మేము కూడా అదే చేసే ప్రయత్నం చేస్తున్నాం. కానీ చాలామందికి తెలియదు, పైకి నేల కనిపిస్తుంది కదా, ఇది పార్క్ కట్టినప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్స్ కట్టిన తర్వాత వచ్చే డంప్ ఉంటుంది కదా, సిమెంట్ చల్లారు లోపట.
అవును. అవును. సిమెంట్. హ్మ్.
ఇది నేల కాదు, సిమెంట్ ఇదంతా.
హ్మ్.
మనం తవ్వుతుంటే ఎప్పుడు సిమెంటే వస్తుంది బయటికి.
హ్మ్.
సో అందుకని దీన్ని సారవంతం చేయడం అంత ఆషామాషి కాదు.
అవును.
సో masanobu fukuokaకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంది, అది చెప్పి ముగిస్తుంది. ఏంటంటే, ఒకసారి ఒక యూనివర్సిటీలో ఆయన స్పీచ్ ఇస్తున్నాడంట.
హ్మ్.
ఎవరో ఒక ఆయన ఎంథూజియాస్ట్, నేచర్ లవర్ అడిగాడు, నేను ఒక అడవి పెంచుదాం అనుకుంటున్నా, ఏం చేయాలండి అన్నాడంట.
హ్మ్.
నువ్వు జస్ట్ అక్కడికి పోకు అన్నాడంట.
హ్మ్. <laughs>
End of the story. So ఎప్పుడు కూడా మీరు గమనిస్తే టైసన్ ఒకసారి ఇక్కడ చూస్తే మొక్కల మధ్యన ఆర్డర్ లేదు. మామూలుగా ఎవరైనా సరే ఏ పొలం నాటినా ఒక ఆర్డర్ క్రియేట్ చేస్తారు.
హ్మ్.
అంటే ఫీట్ ఫీట్ డిస్టెన్స్, 3 ఫీట్ల డిస్టెన్స్, లేదా మామిడి చెట్లు అయితే 7, 7, 8 ఫీట్ల డిస్టెన్స్.
హ్మ్.
అసలు ఇది రాంగ్ మెథడ్.
హ్మ్.
ఇది మళ్ళీ నువ్వు ఏమంటారు, స్కూల్ పిల్లల్ని నిలబెట్టినట్టు నిలబెడుతున్నావు మొక్కల్ని. మొక్కలు అట్లా సర్వైవ్ కావు, ఒకవేళ సర్వైవ్ అయినా అవి ఎంజాయ్ చేయవు. అందుకని నువ్వు అన్ని మొక్కల్ని నాటు, ఒక ఎకో సిస్టమ్ క్రియేషన్ లోపల కొన్ని మొక్కలు ఎదగవు, అది అక్కడ సెట్ కాదని తెలుసుకుంది అన్నట్టు.
హ్మ్. అవును.
అక్కడ ఇంకో మొక్క నాటు. అట్లా ఓవరాల్గా ఒక 10 సంవత్సరాలు అయ్యేసరికి ఐదంచెల వ్యవస్థ తయారయ్యి, ఐదంచెలు అంటే నేల మీద, ఇప్పుడు అడవి అంటే ఐదంచెల వ్యవస్థ ఎప్పుడైనా విన్నారా?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా అదే చేయడానికి నేను ట్రై చేస్తున్నా, అది చెప్పకుండా.
హుహు.
నేల మీద పాకేవి అంటే బీర గీర ఇట్లాంటివన్నీ, తర్వాత కొంచెం ఎత్తున్నది అంటే పాలకూర, కొత్తిమీర, తోటకూర, చుక్కకూర, ఇంకొంచెం ఎత్తున్నది టమాటా, వంకాయ, అవి ఇంత ఎత్తు అవుతుంది.
తీగలు. హ్మ్.
దానికంటే కొంచెం ఎత్తున్నది దానిమ్మ, జామ అట్లా, దానికంటే ఎత్తున్నది మామిడి, చింత, ఇంకా ఎత్తున్నది ఇదే మన కొబ్బరి చెట్టు, ఈత చెట్టు ఇట్లాంటివి. సో స్టెప్ బై స్టెప్ కనిపించింది. నువ్వు ఒక పొలాన్ని చూసినప్పుడు ఫ్లాట్ కనపడకూడదు. అది
ఓకే.
ఇక్కడ నుంచి చూస్తే నేల మీద పెరిగే చెట్లు, ఆ తర్వాత కొంచెం ఎత్తున్న చెట్లు, వాటి వెనక ఇంకొంచెం ఎత్తున్న చెట్లు, వాటి మధ్యలో ఇంకొంచెం ఎత్తున్న చెట్లు, వాటి మధ్యలో ఇంకా పెద్ద చెట్టు, వాటి మధ్యలో ఇంకా పెద్ద చెట్టు,
ఒక ఎకోసిస్టమ్.
ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలి. అట్లా కనుక ఎకో సిస్టమ్ బిల్డ్ అయితే అప్పుడు పిట్టలు దాన్ని గుర్తుపడతాయి,
హ్మ్. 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 ఒక ఫారెస్ట్ లాగా.
ఫారెస్ట్ అన్నట్టు. అంటే he created a organized forest,
forest.
really remarkable.
ఇప్పుడు మనకు సుభాష్ పాలేకర్ అంటే అదే విధానం. పాలేకర్.
దాన్నే కొంచెం తనకు తగ్గట్టు, అంటే కొంచెం అతను అంటాడు కొంచెం తవ్వాలి అంటే దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసుకొని సుభాష్ పాలేకర్ ప్రయోగం చేసి సక్సెస్ అయ్యాడు, అందులో ఏం డౌట్ లేదు.
కొంచెం రిఫైన్. హ్మ్. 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 చేసే గో ఆధారిత వ్యవసాయం అంతా దానికి సంబంధించి.
అంటే మనకి ఒక ఇక్కడ బొమ్మ గీసి చూపిస్తా, సైజ్ ఎట్రా అసలు వ్యవసాయం చేసే పద్ధతి ఒకటి ఉంది. ఇట్లా కనుక చేస్తే అసలు ఈ కంపౌండ్ దాటి బయటకు వెళ్ళకుండా నీ జీవితాన్ని చరితార్థం చేసుకోవచ్చు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది 1 ఎకర్ ల్యాండ్.
హ్మ్.
ఈ 1 ఎకర్ ల్యాండ్కి ఇది డోరు.
హ్మ్.
ఓకే, కనిపిస్తున్నారా? ఇది డోరు.
హ్మ్.
ఈ డోర్లోకి వచ్చిన తర్వాత దీన్ని సగం చేయి,
హ్మ్.
తర్వాత దీన్ని సగం చేయి, దీన్ని సగం చేయి, దీన్ని సగం చేయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇల్లు కట్టుకో.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎంటర్ అవుతావు కదా, ఇట్లా ఎంటర్ కావాలి.
అవును.
డోర్ రోడ్ ఇది.
హ్మ్.
ఇది రోడ్డు, ఇటు ఇంటికి వస్తావు.
హ్మ్. హ్మ్.
ఈ రోడ్డే సైకిల్ తొక్కునేది, ఈ రోడ్డే కారుకి, ఈ రోడ్డే వాకింగ్ పాత్.
హ్మ్.
దీనికి చుట్టుపక్కల మంచిగా పూల చెట్లు పెంచుకో.
హ్మ్.
ఈ ఫస్ట్ ఉంది కదా, ఇదంతా వరి,
హ్మ్. రైస్.
హాఫ్ ఎకర్.
హ్మ్.
ఈ సగం ఉంది కదా పళ్ళ మన కూరగాయలు, ఈ సగం ఉంది కదా పూల చెట్లు, ఈ సగం ఉంది కదా వాటర్ ప్లాంటేషన్, ఈ సగం ఉంది కదా ఆర్నమెంటల్స్ are what ever.
హ్మ్. కూరగాయలు. హ్మ్. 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 హ్మ్.
తర్వాత నీ ఆవులు గీవులు పెంచుకోవడం, తర్వాత ఇది నీ ఇల్లు అనమాట.
ఆవులు అదే. ఇల్లు.
ఇప్పుడు ఈ ఆవులతో వచ్చే పెండని ఎరువుగా వాడి, ఈ బియ్యాన్ని నువ్వు తిని, నీకు కావాల్సిన కూరగాయలతో వంట చేసుకొని, నీ పూలను జడలో పెట్టుకొని హాయిగా సంసారం చేసుకుంటూ ఇక్కడే పుట్టి ఇక్కడే తిని ఇక్కడే నువ్వు బొంద పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
అంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు ఇది చేద్దామని ఉంది, నాకు ఆలోచన ఉంది, కానీ ఈ డబ్బు లేదు నా దగ్గర.
<laughs>
ఉన్నా దూరం పోవాలి.
అదే కదా, పోవడానికి పర్వాలే, చేయనీయడం లేదు.
ఏదైనా చేసుకోవాలి.
లేదు.
అట్లా
ఇప్పుడు ఆ ఒకటే దాంట్లో different breeds, అంటే వరిలో breeds.
different breeds, you are experimenting always.
experiment.
కానీ ఒక చిన్న డివిజన్ క్రియేట్ చేసుకోవడం వల్ల
5-6 మందికి సరిపోతుంది మంచిగా తినడానికి.
మంచిగా కుటుంబం
ఒక కుటుంబం ఒక ఎకర్లో అసలు జీవితకాలం బయటకు రానక్కర్లేదు.
రానక్కర్లేదు.
అసలు అద్భుతమైన ప్రక్రియ.
ఇంకా దీంట్లో కొంచెం రిఫైన్డ్గా ఈత చెట్లు అక్కడిక్కడ రోడ్ల పైన ఉంటే దాని నుంచి షుగర్ తీసుకోవచ్చు.
మొత్తం బార్డర్ అంతదే, ఈత కొబ్బరే బార్డర్.
బార్డర్
ఇదంతా మధ్యన ఈత కొబ్బరి ఇదంతా.
ఈత కొబ్బరి ఉంటే దాని షుగర్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు మనం. సింపుల్గా చిన్న తీసుకొని వేడి చేసుకుంటే షుగర్ వచ్చేస్తుంది.
దానికి ఇప్పుడు సోలార్ సిస్టమ్ వచ్చేసింది, నీకు పవర్ వచ్చేస్తుంది, ఎవ్రీథింగ్.
పవర్ వచ్చేస్తుంది.
అసలు ఒక నలుగురు ఈగో లేని ఫ్రెండ్స్ కలిస్తే అద్భుతాలు చేయొచ్చు.
<laughs>
10 మంది కలిసిరనుకో, నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు, ఏమాత్రం ఈగో లేని బుద్ధుడి మనస్తత్వం ఉన్న ఒక 20 మంది ఏమీ చేయకుండా జస్ట్ రోడ్డు మీద నడిస్తే ప్రపంచం అంతా చూస్తాను అన్నాడు. అంటే వాళ్ళ మధ్య అందరు కలిసి 20 శరీరాలు కనిపిస్తున్నారు, కానీ వాళ్ళ ఆలోచన ఒక్కటి.
ఒకటే
ఆలోచన ఒక్కటైనప్పుడు అసలు గొడవ రాదు అసలు.
స్ట్రాంగ్
ఇప్పుడు నేను మొక్క నాటినా నువ్వు మొక్క నాటినా మన పర్పస్ మొక్క నాటడం తప్ప మాట చెల్లించుకోవడం కాదు.
వర్క్ పైన ఈగో కింద అంటే
ఈగో అంతే. Tata bye bye. Masanobu Fukuoka జిందాబాద్.